జిల్లాలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. మూడో విడత పంచాయతీ ఎన్నికల వేళ సర్పంచ్ అభ్యర్థి వెంకటమ్మ ఇంటి వద్ద క్షుద్ర పూజలు చేశారు. తనపై కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు క్షుద్ర పూజలు చేపించారని ఆరోపిస్తోంది. అయితే ప్రజా తీర్పుకు వ్యతిరేకంగా ప్రత్యర్థులు గెలవాలని చూస్తున్నారని వెంకటమ్మ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది.
ఇక్కడ వచ్చేసి మేము బీఆర్ఎస్ బీజేపీ తర్వాత ఇద్దరం మిత్రపక్షంలో మా అభ్యర్థి నిలబెట్టినాం వెంకటమ్మ గారిని. మేము ఏదైనా సామరస్యకంగా ప్రజా తీర్పు మేరకు ఊర్లలో ఆల్రెడీ తిరిగి ప్రచారం అనేది జరుగుతుంది. నిన్న రాత్రి గుణంగా అందరం జరిగినాము. అయితే మా మీద ఎక్స్ ఉన్న ఆకారం ఎవరైతే ఉన్నారో అవతల కాంగ్రెస్ వ్యక్తి వచ్చేసి ఇక్కడ మా ఇంటి ముందర దగ్గర తెల్ల ఆవాలు మొలకెత్తినవి, అవి ఇసుక, దాని తర్వాత దానిలో ఒకటి మామూలుగా చనిపోయిన వ్యక్తుల మీద చల్లే స్ప్రే బాటిల్, అది దాని స్మెల్ వస్తుంది. మీరు కూడా మీడియా వాళ్ళు చూసండి, అది అది ఇక్కడ చల్లడం జరిగింది. మేము ఏమంటున్నామంటే ఏదైనా ప్రజా తీర్పు మేరకు చూసుకోవాలా తప్పితే ఈ విధంగా చేసి ఈ విధంగా లొంగబాటు కాదు. ఇదంతా చేయడం ఏంటంటే మా ఫ్యామిలీకి ఇతర తర్వాత రేపు ఏం జరిగినా కానీ మా ఫ్యామిలీ పూర్తిగా బాధ్యత వాళ్ళే ఉండాలి. ఏమున్నా ప్రజా తీర్పు మేరకే ఉండాలి. ఇక్కడనే కాదు, ఎవరైతే మేము ఎక్కడైతే తిరుగుతున్నామో ఆ వ్యక్తుల మీద మొత్తం జరుగుతుంది. రాత్రి పదకొండున్నర పదకొండు నుంచి పన్నెండు గంటల ప్రాంతంలో ఇది జరిగింది.
ఎక్కడెక్కడ వేసిండ్రు?
ఇక్కడ మా ఇంటి ముందర ఆల్రెడీ జరిగింది. ఇక్కడ నుంచి ముందర ఒక మా ఇంటికి వంద కిలోమీటర్ల వంద మీటర్ల డిస్టెన్స్లో అక్కడ కూడా జరిగింది. స్కూల్ పోలింగ్ పోలింగ్ బూత్ దగ్గరికి ఎక్కడ వెళ్తున్నామో ఆ బాటకు ఎదురుగానే వేసింది అనమాట. అంటే ఆ దాన్ని దాటే వెళ్ళాలి మనం. యాక్చువల్గా మీరు కూడా అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. ఇది ప్రజా తీర్పు, ఐదు సంవత్సరాలు ఉండొచ్చు. అది సామరస్యకంగా ఈ విధంగా ఒకరికొకరికి చేసుకొని ఈ విధంగా చేసుకోవచ్చు. రేపు ఏం జరిగినా మా ఫ్యామిలీకి మాకు కానీ ఏమైనా జరిగినా కానీ పూర్తి బాధ్యత వాళ్ళదే వహించాలి. ఈ రోజు ఇంత చదువుతున్న కాలంలో కూడా వాళ్ళు ఇంకా మూఢనమ్మకాలు అనేది కరెక్ట్ అనేది కాదని మేము చెప్తున్నాం. అది ఇక్కడ వచ్చేసి మేము
క్షుద్ర పూజలు చేసి ఇంటి ఇండ్ల మీద చల్లిండ్రు.
తెల్ల నువ్వులు, తెల్ల నువ్వులు,
తెల్ల నువ్వులు అన్ని
ఏం జరిగినా మా ఫ్యామిలీకి వాళ్ళే బాధ్యత.
తెల్ల నువ్వులు, తెల్ల ఆవాలు.
క్షుద్ర పూజలు చేసి చల్లిండ్రు. మాకేందంటే వీళ్ళు ఇండైరెక్ట్ గా ఇప్పుడే గెలవక ముందే ఇంత అరాచకం ఉంటే గెలిచిన తర్వాత ఇంకెంత అరాచకం చేస్తారు?
ఎక్కడెక్కడ వేసిండ్రు? ఎక్కడెక్కడ వేసిండ్రు? ఏం చల్లిండ్రు?
మా ఇంటి ముందర ఇక్కడ వేసిండ్రు క్షుద్ర పూజలు చేసి నువ్వులు అన్న మన శవాల మీద చల్లే పౌడరు సెంటు అవన్నీ వేసి చల్లిండ్రు. ఊళ్ళో ఇక్కడ ఒక్కడే కాదు, ప్రతి ఊర్లో corner కార్నర్ల ప్రతి బూతుల వాళ్ళు ఎవరైతే టార్గెట్ అనుకుంటారో వాళ్ళని ఉద్దేశపూర్వకంగా పెట్టుకొని వాళ్ళ దగ్గరనే వాళ్ళ టార్గెట్ ఉన్న మనుషుల దగ్గరనే చేస్తున్నారు.
Polling booth, polling booth.
ఇక్కము ఇప్పుడే కాదు, మళ్ళా భవిష్యత్తులో ఏం జరిగినా మా కుటుంబానికి కానీ ఏం జరిగినా వాళ్ళదే హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత. ఇలా ఇలాంటి అనుమానం లేదు. ఇది అందరూ ప్రజలు కూడా గమనించి మీ మీ విఘ్నతకే వదిలేసి చేస్తున్నాం.